నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం 9 ఏళ్ల పాలన పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఈ నెల 30 నుంచి వచ్చే నెల 30వ తేదీ వరకు నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు తెలిపారు. ఈ రోజు విజయవాడలో నిర్వహించిన బీజేపీ రాష్ట్ర స్థాయి ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడారు. నెల రోజుల పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రజల మధ్య ఉంటారని పేర్కొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో చేపట్టిన కార్యక్రమాలను వివరించనున్నట్లు తెలిపారు. మొత్తం 22 అంశాలను ప్రజలకు వివరించనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాకారులు, క్రీడాకారులు, ప్రముఖ వైద్యులు, సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కరిని భాగస్వాములను చేయనున్నట్లు సోము వీర్రాజు తెలిపారు. అదేవిధంగా ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలోనూ 1000 మందితో సమావేశం నిర్వహించనున్నట్లు చెప్పారు.
నరేంద్ర మోడీ గారి యొక్క 9 సంవత్సరాల పరిపాలన సందర్భంగా కార్యకర్తలు పార్టీ 13 రకాల కార్యక్రమాలను యోజన చేసింది అఖిల భారత పార్టీ. అందులో 20 నుంచి 30 దాకా ఈ కార్యక్రమం 30 నుంచి 30 దాకా, మే 30 టు జూన్ 30, 1 మంత్. ఈ ఒక నెల కాలంలో 20 నుంచి 30 దాకా ప్రతి ఇంటికి వెళ్ళడం. అదేవిధంగా అసెంబ్లీకి 150 మంది, అసెంబ్లీకి 150 మందిని 25 రకాల వర్గాల యొక్క ప్రజలని సమీకరిస్తారు. పార్లమెంటుకి 1000 మందిని సమీకరిస్తారు. ఇందులో అసెంబ్లీలో ఎవరెవరిని సమీకరిస్తారు? క్రీడాకారులు, కళాకారులు, ప్రముఖ హస్త కళాకారులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు, రక్షణ సిబ్బంది కుటుంబం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పూర్వ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు శతజయంతి వేడుకలు హైదరాబాద్లోని కూకట్పల్లిలో శనివారం సాయంత్రం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో హర్యానా రాష్ట్ర గవర్నర్ బండారు దత్తాత్రేయ సహా పలువురు సినీ రంగ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఎన్టీ రామారావుకు భారతరత్న పురస్కారం ఇవ్వటం దేశానికే గర్వకారణమని తెలిపారు. ఎన్టీఆర్కు దేశ విదేశాల్లో ఘన నివాళులర్పిస్తున్నారని, ఎంతో కష్టపడి పైకొచ్చిన వ్యక్తి ఎన్టీఆర్ అని తెలియజేశారు. పలు రాష్ట్రాల్లో ఇప్పుడు అమలవుతున్న అనేక కార్యక్రమాలకు ఎన్టీఆర్ఏ నాంది పలికారని చంద్రబాబు నాయుడు వివరించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ నెల 28న ప్రతి ఇంట్లోనూ ఎన్టీఆర్కు ఘన నివాళి అర్పించాలని పిలుపునిచ్చారు. అనంతరం జై ఎన్టీఆర్ వెబ్సైట్ను, ప్రత్యేక సంచికను చంద్రబాబు నాయుడు ఆవిష్కరించారు.
ఈరోజు మొత్తం తెలుగు జాతి వారసులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు.
3 గంటల నుంచి నేను చూస్తున్నాను. ఎన్టీ రామారావు గారి పైనుండే అభిమానంతో ఈరోజు హైదరాబాద్ నగరంలో నివాళులర్పించడానికి మీరు చూపించిన శ్రద్ధ, ప్రముఖులందరూ విచ్చేసిన విధానం ఒక చరిత్రలో శాశ్వతంగా మిగిలిపోతుంది. ఎన్టీ రామారావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, తెలుగు జాతి స్ఫూర్తి. తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీ రామారావు గారు వారి గుండెల్లో శాశ్వతంగా ఉంటారని చెప్పి మరొక్కసారి ఈ సభలో విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు తెలుగు జాతి ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎన్టీ రామారావు గారు రాకమునుపు తెలుగు జాతి పరిస్థితి ఏంటి, ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత తెలుగు వారికి, తెలుగు జాతికి వచ్చిన గుర్తింపు ఏంటో ప్రతి ఒక్కరూ నెమరు వేసుకుని ఆ మహానాయకుడికి, యుగ పురుషుడికి నివాళులర్పించాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.
సాగర తీరం స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా బీచ్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం అందరి బాధ్యతని శ్రీకాకుళం మున్సిపల్ కమిషనర్ ఓబులేసు అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం 2023ను పురస్కరించుకుని కాలుష్య నియంత్రణ మండలి executive engineer S Shankar Naik ఆధ్వర్యంలో స్వచ్ఛత కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలోని వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, స్వచ్ఛంద సంస్థల కార్యకర్తలు, విద్యార్థులు సంయుక్తంగా గార మండలం కళింగపట్నం బీచ్లో పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ ఓబులేసు మాట్లాడుతూ పర్యావరణానికి మేలు చేసేలా ప్రజల దైనందిన చర్యలు ఉండాలని సూచించారు. భవిష్యత్ తరాలకు ప్లాస్టిక్ రహిత సమాజాన్ని అందించాలన్నారు. జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో సముద్ర తీర ప్రాంతాలను పరిశుభ్రం చేసే కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. G20 cleanup తీర ప్రాంత పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ధరిత్రి రక్షిత సమితి ఆధ్వర్యంలో కాకినాడలోని ఎన్టీఆర్ బీచ్లో స్వచ్ఛత జన్ భగీరథి సాగర తీర స్వచ్ఛత కార్యక్రమాన్ని నిర్వహించారు. పర్యావరణాన్ని మనం కాపాడితే అది మనల్ని రక్షిస్తుందన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కాకినాడ నగర మున్సిపల్ అసిస్టెంట్ కమిషనర్ నాగ నరసింహారావు తెలిపారు. ధరిత్రి రక్షిత సమితి అధ్యక్షురాలు ధాత్రి సురేఖ, ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రత్యేక అధికారి ఎన్ అశోక్ కుమార్లతో పాటు పలు కార్పొరేట్ సంస్థల ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ మెగా బీచ్ క్లీనప్ ఇక్కడ మన ఎన్టీఆర్ బీచ్ కాకినాడలో చేయడం జరుగుతుంది. ఈ beach cleanup sustainable development goals number 14 ప్రకారం ఈ conserve and sustainability use the ocean, seas and marine Sources for sustainable development అనే నినాదంతో మనం ఈ బీచ్ క్లీనప్ చేయడం జరుగుతుంది. ఈ సముద్రంలోకి మనకి మోర్ దాన్ 60 to 80% ఈ బీచ్లో ఉన్న ప్లాస్టిక్ కూడా ఎక్కువ మనకి ఇక్కడ బీచ్లో ఎక్కువ 60 to 80% plastic ఉంటుంది. ప్లాస్టిక్ సముద్రంలో కలవడం వల్ల అవి చేపలు తిని అది మళ్ళీ మన లైఫ్ సైకిల్లోకి రావడం వల్ల జరుగుతుంది. సో దీనికి సంబంధించి plastic pollution to rivers or oceans తగ్గించాలనేది ముఖ్య ఉద్దేశం.
ప్రజల మనం మన పర్యావరణాన్ని పరీక్షించుకోవాలి. అన్ని సోర్సెస్ ను కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మనకి ఈ యూసేజ్ వాటర్ ఏదైతే ఉందో అది కూడా సముద్రాల్లోకి కొద్దిగా అన్ట్రీటెడ్ గా కొంత వదలడం జరుగుతుంది. దాని మీద కూడా NGT guidelines, supreme court orders కూడా చాలా క్లియర్ గా ఉన్నాయి. సో వాటిని కూడా మనం ట్రీట్ చేసేసి మాత్రమే మన ఎస్టీపీల ద్వారా ట్రీట్ చేసి మాత్రమే పంపించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రజలందరూ వీటిని దృష్టిలో పెట్టుకుని పర్యావరణాన్ని పరీక్షించాల్సింది కోరుకుంటున్నాను.
ఈ రోజు ఇండియా G20 presidency కార్యక్రమంలో భాగంగా మెగా బీచ్ క్లీనప్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా పెట్టడం జరిగింది. అదేవిధంగా స్వచ్ఛత జన్ భగీరథి అండ్ సాగర్ తీర స్వచ్ఛత అనే నినాదంతో నరేంద్ర మోడీ గారు మన బీచ్ ని ప్లాస్టిక్ రహితంగాను కాలుష్య రహితంగాను ఉండవలసిందిగా చెప్పడంతో ఈ రోజు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగాను మనం బీచ్ కాకినాడలో కూడా ఇక్కడ సూర్యాపేట వాకలపూడిలో బీచ్ క్లీనప్ ప్రోగ్రామ్ మేము ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి కాకినాడ వారు, కాకినాడ మున్సిపాలిటీ ధరిత్రి రక్షిత సమితి మేమందరం కలిసి కూడా ఆర్గనైజర్ గా మేము ఇక్కడ బీచ్ క్లీనప్ ని ఈ కంపెనీస్ అందరినీ కూడా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న కంపెనీస్ అందరినీ కూడా పులప్ చేసి వాళ్ళని అవేర్నెస్ ఇచ్చి బీచ్ క్లీనప్ ప్రోగ్రామ్ చేపట్టడం జరిగింది.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మంగినపూడి బీచ్ నందు స్వచ్ఛ భారత్ స్వచ్ఛ మచిలీపట్నం కార్యక్రమంలో భాగంగా బీచ్ పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచాలనే లక్ష్యంతో జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆదేశాల మేరకు మంగినపూడి తపస్పొడి గ్రామ ప్రజలతో స్వచ్ఛ మంగినపూడి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. బీచ్ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం ద్వారా బయట ప్రాంతాల నుంచి ప్రజలు బీచ్కి రావటం జరుగుతుందని, తద్వారా ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ ఉపాధి పెరిగే అవకాశం ఉంటుందని తెలిపారు. మన ఊరు మన బీచ్ పరిశుభ్రంగా ఉంచితే ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని పరిశుభ్రత కార్యక్రమాలు చేస్తూ ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్య భారత్గా దేశం ఉంటుందని గ్రామ ప్రజలు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజాబాబు, పోలీస్ అధికారులు, మున్సిపల్ కార్మికులు, ప్రజలు పాల్గొన్నారు. రాష్ట్రంలో అర్హులైన వారందరికీ గృహ వసతి కల్పించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి మాట్లాడుతూ పేదల ఇళ్లకు అవసరమైన ఇళ్ల స్థలాలను 100% అందించడంలో ఆంధ్రప్రదేశ్ దేశానికే ఆదర్శంగా నిలిచిందన్నారు.
అనేక విషయాల మీద జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో గౌరవ సభ్యులు చర్చించడం జరిగింది, అధికారులకు వివరణ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఒకసారి చూస్తే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఒకే విడతలో ప్రతి గ్రామానికి సంబంధించి ఇళ్ల స్థలాలు ఇవ్వాలనేటువంటి నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల స్థలాలు అందించినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్నో ప్రభుత్వాలు చూసాం, ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం. ఏదో గ్రామానికి సంబంధించి 5 పట్టాలు, 10 పట్టాలు, 20 పట్టాలు చేతికి ఇచ్చేవాడు తప్ప గ్రామంలో ఎంతమంది అర్హత కలిగినటువంటి వ్యక్తులు ఉంటే అందరికి ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసి ఈరోజు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇళ్లకు సంబంధించినటువంటి ఆ ఇళ్ల నిర్మాణానికి కూడా ఈరోజు ప్రభుత్వం శాచురేషన్ బేసిస్ లో ఎంతమంది అర్హత కలిగినటువంటి వ్యక్తులు ఉంటే అందరికీ ఇవ్వమన్నాం. జిల్లాకు సంబంధించి ఇళ్లకి మంజూరుకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే నుడా పరిధిలోకి చేర్చి ఈరోజు వాళ్ళకు కూడా ఇళ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి మంజూరు చేయడం జరిగింది. వాళ్ళకి ఆ పట్టాదారు పాస్బుక్లు అందించేందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు గత నెల 12వ తేదీ నెల్లూరు జిల్లాకు రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి నెల్లూరు జిల్లా రైతాంగం పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిత్తూరు పోలీస్ అతిథి గృహ కాన్ఫరెన్స్ హాల్లో మొబైల్ రికవరీ మేళా కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ why Rishanth Reddy నిర్వహించారు. పోగొట్టుకున్న చరవాణులను చిత్తూరు పోలీస్ చాట్ బాట్ సేవల ద్వారా రికవరీ చేస్తున్నామని ఎస్పీ తెలిపారు. జమ్మూ, కాశ్మీర్, రాజస్థాన్, ఢిల్లీ, కేరళ, బీహార్ రాష్ట్రాల నుంచి మొబైల్ ఫోన్ల రికవరీ చేశామన్నారు.
సిటిజన్స్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారు పోలీస్ స్టేషన్ వరకు కూడా రాకుండా డైరెక్ట్గా ఆన్లైన్లోనే తమ ఫిర్యాదుని రిజిస్టర్ చేసుకుని తద్వారా పోలీస్ సర్వీసెస్ని అవైల్ చేయడానికి ఒక సిస్టమ్ స్టార్ట్ చేస్తున్నాం మనము. ఒక చాట్ బాట్ లాగా వాట్సాప్లో కేవలం ఒక నంబర్కి మీరు ఫోన్ అయితే పోయిందో దాని వివరాలు మెసేజ్ చేసినట్లయితే మా వైపు నుంచి అది రిజిస్టర్ చేసుకోవడం, తదనంతరం మా సిస్టమ్ యాక్షన్లోకి దిగడము, ఆ ఫోన్ ఎవరు వాడుతున్నారు, ఎక్కడ వాడుతున్నారు డీటెయిల్స్ సేకరించడము, తద్వారా దాన్ని రికవర్ చేయడము, సిటిజన్స్ ఎవరైతే కోల్పోయారో ఈ ఫోన్ వారికి అది అందచేయడం, ఇదంతా కూడా స్ట్రీమ్లైన్ చేయడం జరిగింది. ఈ ఎక్సర్సైజ్ భాగంగానే మనకు సుమారుగా సోఫార్ 500 మొబైల్ ఫోన్స్ని రికవర్ చేశాము. ఇవి కొన్ని దొంగతనాలు కావచ్చు, కొన్ని ఎక్కడైనా పడిపోయి ఉండవచ్చు. సో ఇటువంటి మొబైల్ ఫోన్స్ అన్ని కూడా మనము రికవర్ చేయడం జరిగింది. సుమారుగా ఈ ప్రాపర్టీ వర్త్ వచ్చేసి అరౌండ్ 1 crore rupees దాకా ఉంటుందని ఒక అంచనా వేస్తున్నాం. సో అట్లా మనము డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా ఇది రికవర్ చేయడం జరిగింది, అందచేయడం అనేది. So I want to thank all my team.
జనాభా ప్రాతిపదికన మాదిగ సామాజిక వర్గానికి వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. కర్నూలులో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ జనాభా ఎంతో ఎక్కువగా ఉన్న మాదిగలకు రాజకీయ పదవుల్లో అన్యాయం జరుగుతోందని తెలిపారు. రాజకీయ పార్టీలు ఇప్పటికైనా స్పందించి వచ్చే ఎన్నికల్లో రాష్ట్రంలో 25 ఎమ్మెల్యే స్థానాలు, 3 ఎంపీ స్థానాలను మాదిగ సామాజిక వర్గానికి కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. మాదిగ సామాజిక వర్గానికి రాజకీయంగా ప్రాధాన్యత కల్పించడం కోసం చైతన్య సదస్సును నిర్వహిస్తున్నామని వెంకటేశ్వరరావు తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో 50 లక్షల మంది మాదిగలకు రాజకీయ రంగాలలో సామాజిక న్యాయం జరగాలంటే, సమన్యాయం జరగాలంటే మళ్ళీ మేము పోరాటం చేసి చట్టసభల్లోకి మా వాళ్ళని మాకు సముచిత స్థానం కల్పించేలాగా అన్ని రాజకీయ పార్టీలు గుర్తించేలాగా ఉండాలని ఈ నెల మే నెల 12న అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం నుంచి మాదిగల రాజకీయ చైతన్య యాత్రని ప్రారంభించాం. మా ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో 50 లక్షల మంది మాదిగలు చట్టసభల్లో సమన్యాయం కోసం, మా వాటా మా కోసం మేము ఈ చైతన్య యాత్ర ప్రారంభించడం అనేది జరిగింది. అంటే ఇప్పటికి 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి గడుస్తున్నా ఇప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇప్పటి వరకు రాజకీయ రంగాలలో మాదిగలకు సముచిత స్థానం కల్పించబడలేదు. ఉపకులాలు అసలు చట్టసభల్లోకే వెళ్ళలేదు.
గాజువాక 64వ వార్డు యాతపాలెంలో వెలసి ఉన్న గ్రామదేవత శ్రీ భూలోకమాంబ అమ్మవారి పండుగ మహోత్సవం సందర్భంగా తెల్లవారుజాము నుంచే పూజలు, అభిషేకాలు, కుంకుమార్చనలు జరుగుతున్నాయి. గ్రామ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో కాంతార నృత్య ప్రదర్శన ప్రత్యేకంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, మాజీ శాసనసభ్యులు చింతలపూడి వెంకటరామయ్య పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సనాతన ధర్మాలకు, ఆచార వ్యవహారాలకు గ్రామ దేవతల పండుగలు పట్టుకొమ్మలని అన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రామంలో వెలసినటువంటి భూలేకమ్మ మాత మరి పండగ ప్రతి సంవత్సరం కూడా ఘనంగా పటానవానిపాలెం గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరూ పెదగంట్యాడ నుంచి కూడా ఎక్కువ మంది భక్తులు వచ్చి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకొని అమ్మ ఆశీస్సుల గురించి దర్శనం చేసి ప్రసాదాలు తీసుకొని కుటుంబాలన్నీ కూడా హ్యాపీగా ఉండాలని మరి దర్శనం చేసుకుంటూ మరి భూలేకమ్మ పండుగ ఈ భూలోకంలో ఉన్నటువంటి యావత్ మంది ప్రజలు కూడా ఉన్నట్టుగా సుఖ సంతోషంగా ఉండాలని ఆ అమ్మ ఆశీస్సులు అందించే విధంగా.
సీఎం జగన్ పేద ప్రజల కోసం ప్రతిష్టాత్మకంగా జగనన్న కాలనీ నిర్మాణాలు చేపట్టి ఇస్తుంటే దీనిని ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు శ్మశాన వాటికతో పోల్చడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. చంద్రబాబు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా వైసీపీ నేతలతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం జగన్ పేద ప్రజల కోసం ప్రతిష్టాత్మకంగా ఇంటి నిర్మాణ పనులు చేస్తుంటే దానిని శ్మశాన వాటికతో పోల్చడం దుర్మార్గమన్నారు. 5వ డివిజన్ కార్పొరేటర్ హరిణిరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు సొంత జిల్లాకు ఏం అభివృద్ధి పనులు చేశారో చూపించాలని సూటిగా ప్రశ్నించారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా నవరత్నాలు పథకాలు తీసుకొచ్చిన ఘనత సీఎం జగన్ కు దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాలు, గడిచిన 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు హయాంలో ఒకరికి కూడా ఒక సెంటు భూమి ఇవ్వకపోగా, ఒక ఇల్లు కట్టకపోగా, దాన్ని ఉద్దేశించి ముఖ్యమంత్రి అయిన వెంటనే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదలందరికీ ఇల్లు, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అనే నినాదంతో రాష్ట్రంలో 31 లక్షల ఇండ్లు శాంక్షన్ చేసి 31 లక్షల ఇండ్లని మొదటి విడతగా 15 లక్షలు, 20 లక్షల ఇండ్లను మొదలు ప్రారంభించడం జరిగింది. అది పూర్తి కావస్తా ఉన్నాయి. రెండో దశ కూడా మొదలుపెట్టారు. ఇల్లు లేని నిరుపేదకు 90 డేస్ పట్టా అని పెట్టి 90 రోజుల్లో ఒకరు అప్లై చేసుకుంటే 90 రోజుల్లో పట్టాలు ఇచ్చే కార్యక్రమం, ఇల్లు కట్టించే కార్యక్రమం ముఖ్యమంత్రి చేపడుతున్నారు. ఇటువంటివన్నీ చూసి ఓర్చుకోలేక మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక సెంటు భూమి శ్మశానానికే సరిపోతుంది, ఇల్లు కట్టుకోదని కాదని ఎద్దేవా చేశాడు. మేము ఒకటే అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారిని, నీకు చిత్తశుద్ధి, పేదల పట్ల దయా దాక్షిణ్యం, అభిమానం ఉంటే నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడతావా? ఈరోజు పేదలందరూ కూడా సుఖంగా మహిళల గ్రూపులతో, మహిళలతో ఇళ్లపైన పట్టాలు ఇచ్చి, ఇళ్ళు కట్టించి గృహప్రవేశాలు చేస్తుంటే ఓర్చికలేని దద్దమ్మ నువ్వు.
గడప గడపకు గ్రేస్ ఫౌండేషన్ కార్యక్రమంలో భాగంగా అగ్ని ప్రమాదంలో సర్వస్వం కోల్పోయి నిరాశ్రయులైన కుటుంబానికి ఫౌండేషన్ అధినేత షాలెం రాజు నేతృత్వంలో మానవత్వంతో చేయూతనందించారు. బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలంలోని అద్దేపల్లి గ్రామానికి చెందిన అమృతలూరు సౌదామణి పూరిల్లు ఇటీవల అగ్నికి ఆహుతైంది. ఈ నేపథ్యంలో కట్టుబట్టలతో బయటకు వచ్చి నిరాశ్రయులైన విషయం గ్రామస్తుల ద్వారా తెలుసుకున్న గ్రేస్ ఫౌండేషన్ అధినేత అగ్ని బాధిత కుటుంబానికి చేయూత ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రేస్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
గ్రేస్ ఫౌండేషన్ తరపున ఒక బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, 2 మంచాలు, 2 కుర్చీలు, మరి ఆ బియ్యం డ్రమ్ము, మరి ఆ వంట సామాగ్రి, వంట వండుకోవడానికి ఉండే సామాగ్రి కానీ రైస్ కట్ట కానీ తీసుకుని వచ్చాం. మరి కైతేపల్లి షాలేం రాజు గారు, ఈ గ్రేస్ ఫౌండేషన్ అధినేత కైతేపల్లి షాలేం రాజు గారు కూడా రావాల్సిన పరిస్థితుల్లో ఆయన అనుకోకుండా వేరే చోటకి వెళ్ళడం వల్ల రాలేకపోయారు. మరొకసారి తప్పకుండా ఈ గృహాన్ని సందర్శించి మరో ఆర్థిక సహాయం చేయడానికి కూడా మా వంతు మేము కృషి చేస్తామని, మరి గడప గడప గ్రేస్ ఫౌండేషన్ కార్యక్రమాన్ని పర్టికులర్గా వేమూరు నియోజకవర్గంలో ఎక్కడ ఇబ్బంది కలిగినా మరి గ్రేస్ ఫౌండేషన్ ముందంజలో ఉండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.